పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. సహస్రయుగపర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగసహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః. బ్రహ్మలోకాన్ని మొదలుపెట్టి సమస్త లోకాలు కాలానికి లోబడి ఉంటాయని, ఆ లోకాలన్నీ కూడా నాశనములని ముందర శ్లోకంలో తెలుసుకుందాం. ఇక్కడ ఈ శ్లోకంలో బ్రహ్మదేవుని యొక్క కాలపరిమితిని కూడా తెలియజేస్తూ తద్వారా బ్రహ్మలోకం కూడా కాలానికి లోబడి ఉంటుంది అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. బ్రహ్మదేవునికి ఒక పగలు మనకు 1000 మహాయుగాల కాలముట. అలాగే అతనికి రాత్రి మరో 1000 మహాయుగాలు, అంటే బ్రహ్మదేవునికి ఒక్కరోజు 2000 మహాయుగాల కాలం అన్నమాట. ఒక మహాయుగము అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 యుగాలు ఒక్కసారి తిరిగితే అది ఒక మహాయుగం. కృతయుగం లేదా సత్యయుగం యొక్క కాలాన్ని 17,28,000 సంవత్సరాలుగా చెప్తారు. త్రేతాయుగము 12,96,000 సంవత్సరాలని చెప్తారు. ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలని చెప్తారు. కలియుగం 4,32,000 సంవత్సరాలు. కలియుగానికి 2 రెట్లు ద్వాపరయుగం, 3 రెట్లు త్రేతాయుగం, 4 రెట్లు కృతయుగం, అంటే మొత్తం 43,23,000 సంవత్సరాలు ఒక మహాయుగం అవుతుంది. ఈ మొత్తం కాలం ఒక మహాయుగం. ఇలాంటి మహాయుగాలు 2 జరిగితే అది బ్రహ్మదేవునికి ఒక్క రోజు అవుతుంది. ఇలాంటి రోజులు 300 జరిగితే బ్రహ్మకు ఒక సంవత్సరం. అలాంటి సంవత్సరాలు 100 అయితే అది బ్రహ్మదేవుని ఆయుర్దాయం. ఇన్ని లెక్కలు చెప్పడానికి కారణం అంత ఆయుర్దాయం ఉన్న బ్రహ్మలోకం కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. కనుక విజ్ఞుడు ఎప్పుడూ కూడా అటువంటి నశించిపోయే లోకాలను కానీ అక్కడ ఉండే భోగాలను కానీ కోరుకోక కాలాతీతుడైనటువంటి పరమాత్మనే ఆశ్రయించి తరించాలి. సమస్త పదార్థాలను, బ్రహ్మాండాలను కాలం అధీనంలో ఉంచుకుంటుంది. ఇవన్నీ కూడా కాలం యొక్క అధీనంలో ఉంటాయి. కాలం పరమాత్మ అధీనంలో ఉంటుంది. కనుక ఏ మహనీయుని యొక్క అధీనంలో దేశకాలాలన్నీ ఉన్నాయో అటువంటి పరమాత్మను ఆశ్రయించి ఆత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. జై గురుదత్త.